Audio Jungle.
సానా సతీష్ గారిది.
నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే. అంతకుమించి మిగతా అంతా నా చేతిలో లేదు. నేను చేయడానికి ట్రై చేస్తాను, మిగతా నా చేతిలో లేదు. So I I try my best.
World cup పట్టుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
Madam.
అది పట్టుకున్నప్పుడు టీం అంతా కలిసి కష్టపడి ఆడిన లాస్ట్ బాల్ క్యాచ్ మనం గెలిచామన్నప్పుడు, ఆ వరల్డ్ కప్ పట్టుకున్నప్పుడు మీ యొక్క ఫీలింగ్?
అంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్. అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాము, దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాము. సో అంటే ఆ తర్వాత మేము కంబ్యాక్ ఇచ్చాము. సో it felt like అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం ma'am. So it was the biggest moment in our life. నా
What is the one advice you want to give to the young cricketers? Future advice.
Your advice, repeat the good things.
Madam.
సర్లే కానీ పాపం మాట్లాడి ఆయన మొహం చూస్తే ఇది ఆపట్లేదు. నన్ను వదిలేస్తే మాట్లాడినప్పుడు మనిషి అన్నా సరే వింటలేదు.
అలా ఏం లేదు సార్, జస్ట్ అంటే ఛానల్ అయిపోయింది కదా.
మేడం మీ.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఇన్స్పిరేషన్, ముందుగా ముఖ్యంగా ఉమెన్ క్రికెటర్కి ఒక ఇన్స్పిరేషన్గా మన ముందు మన దగ్గరికి వచ్చిన శ్రీచరణికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి దగ్గరికి, నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది. వారుతో పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా సీఎం గారు చరణితో కూర్చున్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెండున్నర కోట్లు రూపాయలు, అంతేకాకుండా గ్రూప్ వన్ ఉద్యోగం, కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు, నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది, తప్పకుండా ఫ్రీగా ఉండాలి, స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టమన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంటరాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రై ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా జరిగింది. చాలా చక్కటి మాటగారి ఆ రోజు అందరినీ కూడా చక్కగా నవ్వించి క్రికెటర్లందరినీ కూడా నవ్వించిన పాప ఇవాళ ఇవాళ ఇంత హీరోగా రావడం మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. తప్పకుండా ఆవిడని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా ఎంతోమంది యువ క్రీడాకారులు ఈ రంగంలో రాణించాలని అనుకుంటున్నాం. అంతేకాకుండా మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున అటువంటి మహిళా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా విజయరాజు గారి రాజు ఆవిడ పేరు మీద స్టాండ్ కూడా మేము విశాఖపట్నంలో ఓపెన్ చేసాం.
నా పాయింట్స్ పెట్టాను సీఎం కోట్లు అవన్నీ అనౌన్స్ చేసింది.
ఆవిడ కూడా ఈ ఓ ఇటువంటి క్రికెట్ ఈ స్టేజ్కి రావడంలో, రెండు సార్లు ఫైనల్కి రావడంలో ఆవిడ క్యాప్టెన్ కింద ఉంది. ఆవిడ కృషి కూడా ఎనలేనిది. మాకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మహిళా కోచ్గా ఆవిడ ఉండటం మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రీడాకారిని కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఇటువంటి వ్యక్తులందరి వల్ల కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడాకారులు బ్రహ్మాండంగా క్రికెట్లో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, త్వరలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున మహిళా క్రికెట్ అకాడమీ కూడా అతి త్వరలో ప్రారంభిస్తామని అసోసియేషన్ తరఫున ప్రకటిస్తా. మేము శ్రీచరణిని తగిన విధంగా గౌరవించుకుంటాం. మరొక్క సందర్భంలో గౌరవించుకుంటాం. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డు చాలా గొప్పది. ఏ అసోసియేషన్గా ఎక్కడా కూడా ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా ఇచ్చి ప్రోత్సహించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, అంతేకాకుండా దగ్గరుండి ప్రతిసారి ఈ క్రీడను ప్రోత్సహించే మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.